మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. దొంగలది రాజ్యము, దోపిడి సామ్రాజ్యము, కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము. జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము. అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం, శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం. అర్ధరాత్రి రాపదైన అన్న అంటే కదిలి వస్తాడు, ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరాజులన్నా, చంద్రన్న అండ ఉంది వరదరా.
ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇటుకల బట్టీలు ఎక్కువ ఉన్నాయి. గతంలో ఇసుక కోసం ఎంత ఇబ్బంది పడినారో మీ అందరికీ తెలుసు. కార్మికులకు ఇసుక అనేది కొందరికే అవకాశం ఉన్నది, అదే రాచమల్లు వర్గానికి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇసుక వచ్చేది కాదు. ఇసుక కావాలన్నా ఆరు వేలు ఏడు వేలు బట్టీలు కానీ జరుపుకోకుండా చాలా ఇబ్బంది పడినారు. కార్మికులు కానీ ఖాళీగా ఉన్నారు. ఈ ఏరియాలో రోడ్లు, సిమెంట్ రోడ్లు అందుకు రావాలంటే నెక్స్ట్ మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజు రెడ్డి గారికి మరియు బుల్లెట్ భూపేష్ గారికి, ఎంపీ గారి ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న బుల్లెట్ భూపేష్ రెడ్డి గారికి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాను.
వీటితోనే నేను పెద్ద సమక్షంలోనే చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ రోడ్డు త్వరలో ప్రారంభిస్తాం. కావున మీరందరూ కలిసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల అభ్యర్థులైనటువంటి వరదరాజులరెడ్డి గారికి, అలాగే పార్లమెంటు సభ్యులు భూపేశ్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై వేసి పక్కన వేయించి మంచి మెజార్టీ ఈ ఏరియాలో, ఈ వార్డులో, ఈ బూత్లో మంచి మెజార్టీ రావాలా వస్తాదని కూడా నాకు చాలా తెలుసు. ఎందుకంటే నాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు పంచాయతీ ఎలక్షన్లలో ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించారు. అలాగే రేపు నెల పదమూడవ తారీఖు రాబో ఎలక్షన్లలో ఖచ్చితంగా వీళ్ళిద్దరిని సైకిల్ గుర్తుపై వేసి వేయించి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అవునా, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ మరోమారు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమానికి నాగేశ్వరరెడ్డి, ప్రేమ్ కుమార్ రెడ్డి నన్ను ఆహ్వానించి మీ అందరికీ పరిచయం చేసినందుకు ముందుగా వాళ్ళిద్దరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక విషయం తెలియాల. మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్స్లో పెద్దలు నందాల వరదరాజులరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా నేను భూపేష్ నిలబడబోతున్నాము. మీ అందరి సహకారము, మీ అందరి ఆశీస్సులు మా పైన ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ముఖ్యమంత్రి చేసుకోవాలా అనేది మీ అందరికీ కొన్ని విషయాలు తెలియజేస్తా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో కొత్త రాష్ట్రం, మనకు కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఎక్కడే కానీ మన మీద పన్నుల భారం కానీ, కరెంట్ ఛార్జీలు కానీ, బస్ ఛార్జీలు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు ఇటువంటి విషయాలలో ఎక్కడే కానీ పెంచలేదు. కొత్త రాష్ట్రం అనే పదం ఎందుకు వాడుతున్నామంటే కొత్త సంసారము, కొత్త రాష్ట్రం అన్నప్పుడు ప్రతిదీ ఖర్చుతో కూడినది. కానీ ఎక్కడే కానీ నా ప్రజల మీద భారం పడకూడదని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడే కానీ మనకు పన్నుల రూపంలో ఎటువంటి ఇబ్బంది గురి చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతిదీ అలివిగాని హామీలన్నీ ఇచ్చినాడు. నోటికి ఎంత వస్తే అంత చెప్పినాడు. కానీ ఈరోజు నోటికి చేతికి చాలా వ్యత్యాసం ఉంది. మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నాడు, ఉన్న ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు చేస్తామన్నాడు. కానీ ఇప్పుడు ప్రజెంట్ గా ఉన్న ఉద్యోగస్తులకు టయానికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పని రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక ఇటువంటివన్నీ కార్యక్రమాలు చేశారు. బీసీలకు లోన్లు కానీ, ఎస్సీలకు లోన్లు కానీ, ఎస్టీ కార్పొరేషన్ ఇటువంటి అన్ని లోన్లు ఇప్పిస్తూ వాళ్ళను ఎంకరేజ్ చేస్తా ముందుకు సాగినారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు పూర్తిగా కార్పొరేషన్లన్నింటినీ నిర్వీర్యం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం వాళ్ళ నాయకులకో లేకపోతే వాళ్ళ భజన పరులకో కార్పొరేషన్ పదవులు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత వాళ్లకు ఆఫీసు ఉండదు. ఆఫీసు ఒకవేళ ఉన్నా కూడా కుర్చీలు టేబుల్ కూడా లేని పరిస్థితి వాళ్ళ సొంత మనుషులకు. వాళ్ళ సొంత మనుషులు ఎవరికన్నా లోన్లు కానీ లేకపోతే ఎటువంటి కార్యక్రమాలు ఆ అండదండలుగా ఉండాలన్నా కూడా వాళ్ళకి ఏమీ ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్లు కానీ కార్పొరే ఏదన్నా ఇటువంటి డైరెక్టర్లుగా ఉన్నట్టు వాళ్ళకి అందరి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కాబట్టి మనం విజన్ ఉండే నాయకుడు మన ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద కొడుకు లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన జీవితాలు, మన ఆంధ్ర రాష్ట్ర జీవిత ప్రజల జీవితాలు బాగుంటాయని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను.
మరి మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు మైకులు పార్లమెంటుకు అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. పార్లమెంటుకు దేశం యావత్తు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో మన ఆంధ్రప్రదేశ్ పదమూడో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నికల్లో మీరందరూ ఆలోచించి ఎవరు మన సంక్షేమం కోరేవారు, ఎవరు మన భవిష్యత్తును ముందుకు తీసుకుపోయేవారు అందరూ ఆలోచించాలి. మనమందరము మన బిడ్డల భవిష్యత్తు కోసం మన ఓటు, ఇప్పుడు మనం నిర్ణయించే మనం వేసే ఓటు ఆ పార్టీ ఆ పార్టీ అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తు చూస్తుంది అనేది ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు మనం మన మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బాగా దండిగా ఓట్లేసి రాజశేఖర రెడ్డి గారి కంటే గొప్పగా పాలన చేస్తాడని అందరూ ఓట్లు వేసి గెలిపించినారు. ఆయన ప్రజలు కలిసేదానికే వీలు లేదు. ప్రజలు పోయి ఎవరైనా ఆయన చెప్పుకోవాలంటే లేదు, ఎమ్మెల్యేలే కలిసేదానికే లేదు, ఎంపీలు కలిసేదానికి లేదు, మంత్రులు కలిసేదానికి లేదు. ఎప్పుడు ఆయన మాత్రము ఉదయం ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి ఆరు గంటలు అయిపోతే మళ్ళీ ఎవరికి కనపడడు. ఏదైనా సమస్యలు అవసరమై చెప్పుకోవాలని పోతే అందుబాటులో ఉండడు. మీ ఆలోచనను సరైన ఆలోచన తీసుకొని మంచి నిర్ణయం తీసుకోవాలా. ఇక్కడ ఎమ్మెల్యే ఓటు తెలుగుదేశం పార్టీకి వేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చేదా వస్తాడు. మరి భూపేష్ రెడ్డి గారు ఎంపీ అయితే కేంద్రంలో ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారం అధికారంలోకి వస్తుంది. కాబట్టి మనం ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు మనకు ఎంతవరకు అందుబాటులో ఉన్నారు, ఏమైనా మనం పోయి చెప్పుకోవాలంటే ఆయన అందుబాటులో ఉన్నాడా లేదా, మనకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనం ఆయన దగ్గరికి పోతే మనకు అందుబాటులో ఉన్నాడా లేదా అనేది మీరు అందరూ ఆలోచించాలి. ప్రతినిధి మనకు కావాలనేది మనం ఆలోచించాలి. కాబట్టి ప్రభుత్వంలో విపరీతమైన లంచగొండితనం ఏర్పడిపోయింది. మరి అన్నిటిలో ఇది అది అనకుండా డబ్బులు తీసుకోవడం జరుగుతూ ఉంది అధికారులందరూ కూడా. కాబట్టి మనం పదమూడో తేదీన జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని పెట్టినాడు. ఆయన ఆరు పథకాలు పెట్టినాడు. బస్సులు ఫ్రీ, మూడు నెల సంవత్సరానికి మూడు వంట గ్యాసులు ఇస్తారు, సిలిండర్లు ఇస్తారు మూడు. బస్సుల్లో మీరు ఎక్కడైనా కూడా తిరగచ్చు, కర్నూలు కానీ కడప కానీ అనంతపురం కానీ ఎక్కడైనా కూడా మహిళలందరూ బస్సుల్లో ఫ్రీ. అదే మాదిరిగా చదువుకునే విద్యార్థి ఉంటే నెలకు సంవత్సరానికి చదువుకునే విద్యార్థి మన ఇంట్లో ఉంటే ఆ విద్యార్థికి పదహైదు వేలు, ఆడవారికి ప్రతి నెల పదహైదు వందలు ఇస్తారు, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. చదువుకొని ఉద్యోగం రాకుండా ఉండబడిన వారు ఎవరైనా మన ఇంట్లో ఉంటే నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి ఎన్నో పథకాలు, కరెంట్ ఎన్నిసార్లు పెరిగింది మనకు. ఇప్పుడు నిత్యావసర నిర్ణయం తీసుకొని అందరూ తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా భూపేష్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు, ఓట్లు వేసి మీరందరూ గెలిపించాలని కోరుకుంటూ.